Hi A P NEET students and parents. మరి యోగా సైన్సెస్ ఆయుష్, మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆయుష్ కోర్సులు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో N T R University of Health Sciences వాళ్ళైతే second phase of web based counselling అయితే అడ్మిషన్, మరి వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడైతే B N Y C Bachelor of Naturopathy and Yoga Sciences ఈ కోర్సుకి కావాల్సిన వాళ్ళు కొంతమంది రిజిస్టర్ చేసుకున్నారు. ఆ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అయితే వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ అయితే పెట్టుకోవచ్చు. In continuation of earlier notification ముప్పై ముప్పై తారీఖున October university hereby notify second phase of web based counselling for admission to the B N Y C course for the academic year twenty four twenty five in college affiliated to N T R University of Health Sciences. వీళ్ళైతే మరి మెరిట్ లిస్ట్ అయితే ఉండాలి. మీ నేమ్ అయితే మెరిట్లో ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Date of issue of notifications ఇరవై మూడవ తారీఖును మరి మరి రిలీజ్ అవ్వడం జరిగింది. ఎక్సర్సైజింగ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ మరి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు, ఇరవై ఐదు అంటే ఇరవై నాలుగు మండే మండే సిక్స్ పిఎం లోపు అయితే, మండే సిక్స్ పిఎం లోపు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. The candidates who are allotted in seat have to pay ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే six eight thousand six hundred rupees university fee అయితే పే చేయాలి ప్రతి ఒక్కరు, everybody eight thousand six hundred rupees pay చేయాలి before obtaining allotment letter through payment gateway. ఈ యొక్క ఎమే అమౌంట్ కడితేనే మీకు అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. ట్యూషన్ ఫీజు అయితే మరి ఎంత అంటే బిఎన్వైసికి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మరి రెస్పెక్టివ్ కాలేజ్ దగ్గర మీరు కండ మరి పే చేయాలి అమౌంట్. మరి అదేవిధంగా టర్మ్స్ అండ్ కండిషన్ చూసినట్టయితే instruction to the candidates in regarding the second phase, eligible candidates as per final merit position or only only final merit పొజిషన్లో ఉన్నవాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. Vacant position is displayed on the university website, way university వెబ్సైట్లో ఉంటుంది. Fresh fresh options will be obtained for eligible candidates. మరి ఎంతమంది అయితే వేకెంట్ సీట్స్ ఉన్నాయంటే మరి ఫేజ్ వన్లో ఇరవై మూడు, not reported seat యాభై, టోటల్ సీటు డెబ్బై మూడు. అంటే మనకి ఫిఫ్టీ సీట్స్ వరకు ఖాళీగా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వేకెంట్ సీట్స్ ఆఫ్టర్ మొత్తం మొత్తం సీట్స్ అయితే డెబ్బై మూడు సీట్స్ అయితే ఖాళీగా ఉండటం జరిగింది. ఇది vacants vacancies available for phase two of counselling డెబ్బై మూడు seats. The conversions will be conducted in second phase of counselling for filling of the unfilled vacancies. Candidates opt for B N Y C degree course are informed there is no limit of limit of choice. ఎన్ని ఎన్ని చాయిస్ ఎన్ని ఆప్షన్స్ అని పెట్టుకోవచ్చు మీరు, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇక్కడ టర్మ్స్ కండిషన్స్ కూడా ఇచ్చినట్టున్నారు వీళ్ళు. చూద్దాం information regarding the phase two. Phase టూకి సంబంధించిన వీళ్ళు University fees and fees pays, మరి ఒకసారి ఫీజు కడితే వాళ్ళు ఫీజు ఇవ్వరంట. ఇది terms and conditions. If not allotted any seat in phase one, candidate who have not been allotted in seat phase వన్లో మీరు సీట్ అలాట్ అయిన మీరు మీకు రాలా ఫేజ్ వన్లో, వాళ్ళు మాత్రం పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఫేజ్ వన్లో సీటు వచ్చి జాయిన్ అవ్వని వాళ్ళు మళ్ళీ పెట్టుకోవడానికి they are not eligible అనమాట. అది టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇదిగో చూడండి ఇక్కడ, if not reported any college, the candidate who don't report at allotted college will allowed to participate in phase two counselling with fresh ఆప్షన్స్లో మళ్ళీ పెట్టుకోవచ్చు అంట. The candidate who don't report at allotted college in the phase one of counselling will be allowed to the participate in phase two counselling. వాళ్ళని ఎవరైతే మీరు రిపోర్ట్ చేయలేదో మళ్ళీ రిగ్రెట్ అయ్యి మళ్ళీ నేను BNYS జాయిన్ అవ్వాలనుకున్నారు, ఈ యొక్క ఆప్షన్స్లో మళ్ళీ పెట్టుకోవచ్చు. Provided candidate has no right claim earlier phase one. Phase వన్లో వచ్చిన సీటు పోయింది, మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్ అలా ఫ్రెష్గా అయితే మీరు Web Options పెట్టుకోవాలి. If joined candidate phase one no to other phase two of college, original certificate such candidate will be sent newly allotted college. మళ్ళీ ఇక్కడ ఏందో సపోజ్ ఫేజ్ వన్లో ఒక సీట్ వచ్చి ఒక కాలేజీలో ఒక సీట్ వచ్చింది, ఫేజ్ టూలో ఒక సీట్ వచ్చింది. అప్పుడు ఫేజ్ వన్లో సీటు పోయి మీరు ఆ సర్టిఫికెట్ ఫేజ్ టూ కాలేజ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. అది అది డీటెయిల్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్. మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, నీట్ స్టూడెంట్స్ కానీ ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.